నమస్తే, welcome to Aadhan. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం నుంచి దుర్గుకు వెళ్లే వందే భారత్ ట్రైన్కు సోమవారం పచ్చజెండా ఊపిన విషయం తెలిసిందే. వారంలో 6 రోజుల పాటు ఈ ట్రైన్ నడుస్తుందని, గురువారం మాత్రం బ్రేక్ ఉంటుందని ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. ఈ vande bharat express రైల్లో 16 బోగీలు, అందులో 14 చైర్ కార్, 2 ఎగ్జిక్యూటివ్ బోగీలు ఉంటాయి. ఇక ఈ వందే భారత్ రైలుకి విశాఖపట్నం దుర్గ్ మధ్య రాయ్పూర్, మహాసముంద్, ఖరియా రోడ్, కంటాబంజీ, టిట్లాఘర్, కెసింగా, రాయగడ, పార్వతీపురం, విజయనగరం స్టేషన్స్లో స్టాప్స్ ఇచ్చారు. మొదట పార్వతీపురానికి స్టాప్ ఇవ్వలేదు అధికారులు. అప్పుడు నియోజకవర్గ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అటు నాయకులతోనూ ఇటు రైల్వే అధికారులతోనూ సంప్రదింపులు జరిపి ఈ వందే భారత్ ట్రైన్కు పార్వతీపురం స్టాప్ ఇప్పించారు. ఈ స్టాప్ సాధించడానికి పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కూడా కీలక పాత్ర పోషించినట్టు సమాచారం. ఇక ఈ ట్రైన్కి పార్వతీపురంలో కూడా స్టాప్ ఇవ్వడంతో ఆ ప్రాంత ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైల్వే స్టేషన్లో కృతజ్ఞతా సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు కింజరపు రామ్మోహన్ నాయుడు, బోనాల విజయచంద్రలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మరి ఈ నేపథ్యంలో వారేమన్నారో ఒకసారి చూద్దాం.
ఎర్రన్నాయుడు గారి తాలూకా పేరు నిలబెట్టాలని 2012లో ఆయనకు మనకు దూరమైతే ఆయన ఆశయాలు వారధిగా ముందుకు వచ్చినటువంటి నాకు ఇదే ప్రేమ అభిమానంతో మీరందరూ కూడా ఢిల్లీలో పంపించి ఉత్తరాంధ్ర సమస్యల మీద పోరాటం చేసి ఆ స్ఫూర్తిని మీరందరూ కూడా నాకు ఇచ్చారు. దానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 10 సంవత్సరాలుగా అనేక రకాలుగా పోరాటం చేశారు. శ్రీకాకుళం మీద దృష్టి ఉన్నా సరే నా తాలూకా కళ, నా కోరిక మన ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఎవరికి పడితే వాళ్ళు రావడం, ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే వెనుకబడినటువంటి ప్రాంతంగా అనేవారు. ఇంకా అనడానికి వీలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం మనది వచ్చింది, కేంద్ర ప్రభుత్వం మనది ఉంది. ఈ 5 సంవత్సరాలు కూడా మనం కష్టపడి పనిచేసి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకున్న ప్రాంతం కాదు, ఆంధ్రప్రదేశ్ కి ముఖద్వారం ముందున్న ప్రాంతంలో కూడా తయారు చేయాలని మీ అందరి కోసం నేను, విజయ్ గారు, జగదీశ్వరి గారు, ప్రజాప్రతినిధులు, BJP నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా కలిసి కట్టుగా పనిచేసి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలకి, సుదీర్ఘమైనటువంటి సమస్యలకి పరిష్కారం వెతికే విధంగా మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులోనే ఆలస్యంగా వచ్చాను, కానీ ఒంటి చేతులతో పార్వతీపురం రాలేదు. వందే భారత్ తీసుకుని వచ్చాను. కొన్ని రోజుల క్రితం మీ తాలూకా ఆవేదన, మీ తాలూకా ఘోష, అది మన విజయ్ కుమార్ ఫోన్ చేశారు. ఏంటయ్యా విషయం అంటే ఇమీడియట్ గా లెటర్ పెట్టాడు, పార్వతీపురంకి స్టాప్ కావాలని. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఊరుకుంటాను, వెంటనే రైల్వే మినిస్టర్ గారికి డైరెక్ట్ మాట్లాడాను. ఆ ప్రాంతంలో స్టాప్ ఇవ్వకపోతే నేను కార్యక్రమానికి కూడా వెళ్ళను ఇచ్చి తీరాలని వెంటనే మంత్రి గారు కూడా చాలా మంచి మంత్రి అశ్విని వైష్ణవ్ గారు మన పక్క ప్రాంతంలోనే ఒక అధికారిగా పనిచేశారు. ఇలాంటి ప్రాంతంలో గిరిజన ప్రాంత సమస్యలు అన్ని కూడా తెలిసినటువంటి వ్యక్తి. మళ్ళీ ఇమీడియట్ గా నేను లెటర్ పెట్టి ఫోన్ చేసిన తర్వాత ఖచ్చితంగా చేద్దాం, మీకు ట్రైన్ మొదలైనప్పటికీ పార్వతీపురం స్టాప్ ఇచ్చేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలియజేస్తున్నారు.
పార్వతీపురానికి ఒక చరిత్ర ఉందన్న. పార్వతీపురం అంటే అద్భుతమైన పర్వతాలు ఉన్న ప్రదేశం, స్వచ్ఛమైన మనుషులు, ఎప్పుడు కూడా పెద్దగా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయము. మా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే ఏదో చిన్న ఉద్యోగం పార్వతీపురం ఉంటే చాలు. అలాంటి ఉన్న వ్యక్తులు మీరందరూ కూడా మా సెంటిమెంట్ని గౌరవించి, మా యొక్క సానుభూతిని గౌరవించి, మీరు కూడా ఈ రోజు అన్నకి చాలా పెద్ద షెడ్యూల్ ఉంది. ఒక కేంద్ర మంత్రి, అలాగే 2 కమిటీలకి ఆయన మెంబరు, అలాగే ఇప్పుడు నూతనంగా ఆసియా దేశంలో ఉన్న అన్ని దేశాల సిడిఎస్ని కూడా ఈయనే చైర్మన్. మన ఉత్తరాంధ్ర బిడ్డ అని చెప్పుకోవడం మన గర్వం. మిమ్మల్ని మీ నాన్నగారిని చూసుకుంటున్నాం. మా స్వగ్రామం నర్సిపురానికి ఇప్పటికీ మంచినీళ్ళు తాగుతున్నాం అంటే అప్పుడు నాన్నగారు కేంద్ర మంత్రిగా ఉండి ఇచ్చిన మంచినీళ్ళే. ఇప్పుడున్న గోచంగా నర్సిపురం వాటర్ వస్తున్న సిడబ్ల్యూ స్కీమ్ నాన్నగారు ఇచ్చిందే. అలాగే ఇప్పుడు మీరు తిరుగుతున్న ట్రైన్ మీ పాత్ర ఉండడం మాకు ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ ఊరికి చేయాల్సిన చాలా ఉన్నాయి, మీకు కూడా మంచి ఐడియాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ గురించి గత 5 సంవత్సరాల్లో వాడికి ఎంతమంది ఎంపీలు ఉన్నారో తెలుసు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఎవరైనా మాట్లాడారా పార్లమెంట్లో? కానీ ఒక్క గొంతు వెనక్కుండా బెదరకుండా ఆంధ్రుడు వాయిసే, ఉత్తరాంధ్ర వాయిసే ఆంధ్రప్రదేశ్ కోసం గర్జించిన సిక్కోలు సింగం ఈ రోజు మన కోసం వచ్చారు. ఆయనకున్న షెడ్యూల్ని ఆపుకొని ఈ రోజు మాపై ఉన్న ప్రేమకి, మీ నాన్నగారు చూపిన ప్రేమకి ఈ రోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మీ నాన్నగారితో అడుగులు అడుగేస్తున్నారే, వాళ్ళతో నడిచిన వాళ్ళే అందరూ కూడా మిమ్మల్ని చూడటం ఈ ఉత్తేజానికి కారణం.